First question Suresh from Suryapet అమ్మ.
సురేష్ ఆ, Suryapet.
From Suryapet, yeah, Telangana district.
um. Um.
Murari సినిమాలో చాలా మురారి సినిమా చాలా పెద్ద హిట్ అయ్యింది.
ఉమ్.
ఒకవేళ మురారి టూ సీక్వెన్స్ వస్తే అందులో మీ క్యారెక్టర్ ఉంటుందా?
అంటే మీకు ఈ ఆలోచన వచ్చిందంటే వంశీ గారికి కూడా వచ్చి ఉండొచ్చు ఉండొచ్చు.
అమ్మా ఓకే,
వంశీ గారు చెయ్యమంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఎందుకంటే ఒక పిక్చర్లో ఒక క్యారెక్టర్ డెత్ ఉంటే తిరిగి రాదు.
రాదు,
ఈ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ మురారిలో.
ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసి
మీరు అలాగ వస్తే పార్ట్ టూలో కూడా సుధమ్మను చూడొచ్చు.
సో టూ ఉండబోతుందమ్మా, ఉంటుందమ్మా?
ఏమో ఇప్పటి వరకు నాకైతే తెలియదు నాన్న.
ఈ మధ్య డైరెక్టర్ గారితో ఏమన్నా మాట్లాడా? ఎందుకంటే రీసెంట్గా రీసెంట్ డేస్లో మురారి రీమేక్ మన థియేటర్ రిలీజ్ అయిందమ్మా.
వచ్చింది, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది కాబట్టి ఏమైనా ఐడియా ఉండుండొచ్చు వాళ్ళకి.
అవును, ఓకే.
అంటే పాత వాళ్ళల్లో చాలామంది ఉన్నాం కాబట్టి తప్పకుండా రావచ్చు.
సో సురేష్, ఒకవేళ మురారి టూ ఉంటే మాత్రం సుధమ్మ గారి క్యారెక్టర్ ఉంటుంది. ఒకవేళ ఉండకపోయినా మనందరం కలిసి వంశీ గారి ఇంటి ముందు ధర్నా చేసి అమ్మ క్యారెక్టర్ ఉండాలని కోరుకుందాము.